హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లావణ్య. మన ఇంట్లో ఎప్పుడు ఎలాంటి వ్రతాలు, నోములు, పూజలు, నవరాత్రులు చేసుకున్నా ఇలా మూడు రకాల అక్షతలు తయారు చేసుకుని రెడీగా పెట్టుకుంటే ఫ్లవర్స్ ఉన్నా లేకపోయినా, ఒకవేళ తక్కువ ఫ్లవర్స్ ఉన్నా కానీ ఫ్లవర్స్కి బదులు ప్రతి నామానికి, మంత్రానికి అక్షతలు సమర్పించి కూడా స్వామివారికి, అమ్మవారికి చక్కగా పూజ చేసుకోవచ్చండి. అలాగే మన ఇంట్లో ప్రతిరోజు నిత్య దీపారాధన చేసేటప్పుడు కొన్నిసార్లు ఫ్లవర్స్ ఉంటాయి, ఉండకపోవచ్చు. ఫ్లవర్స్ లేని రోజు పూజ మానేయకుండా ఇలా రెడీగా అక్షతలు తయారు చేసి పెట్టుకున్నారనుకోండి, ఫ్లవర్స్కి బదులు అక్షతలు సమర్పించి కూడా పూజ చేసుకోవచ్చు. ఫ్లవర్స్తో పూజ చేసుకుంటే ఎంత ఫలితం ఉంటుందో అక్షతలు సమర్పించినా కూడా అంతే ఫలితం ఉంటుంది. ఇప్పుడిప్పుడే పూజలు నేర్చుకుంటూ చేస్తున్న బిగినర్స్కి అక్షతల్ని ఎలా కలుపుకోవాలనేది పెద్దగా ఐడియా ఉండకపోవచ్చు. అలాగే వర్కింగ్ ఉమెన్స్ కూడా ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. బిగినర్స్కి అయితే చాలా డౌట్స్ వస్తుంటాయండి. ఎలాంటి రైస్తో అక్షతల్ని తయారు చేసుకోవాలి, అలాగే అక్షతలను తయారు చేసేటప్పుడు ఏం వేసి తయారు చేసుకోవాలి, ఏ దేవుడికి ఎలాంటి అక్షతలతో పూజ చేసుకుంటే మంచిదో, ఇలా రకరకాల డౌట్స్ వస్తుంటాయి కదా. వీటన్నిటి గురించి ఈ వీడియోలో నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీ అందరికీ తప్పకుండా యూజ్ అవుతుంది. చాలా మంది కామన్ గా చేసే పని అన్ని రెడీ చేసుకుని పూజలో కూర్చుంటాం, కానీ అక్షతలను కలుపుకోవటం మర్చిపోతుంటాము. మధ్యలో లేచి అక్షతలను తయారు చేసుకుని మళ్ళీ పూజలో కూర్చోవలసి వస్తుంటది. సో అలా కాకుండా మనం ముందుగానే అక్షతలను తయారు చేసుకుని పెట్టుకుంటుంటే టైం సేవ్ అవుద్ది. అలాగే మధ్యలో పూజ ఆపాల్సిన అవసరం కూడా ఉండదు. పైగా మనకి ఇప్పుడు వచ్చేవన్నీ పూజల రోజులే కదా. ప్రతి నెల ఏదో ఒక వ్రతము, పూజ, నోములు వస్తూనే ఉంటాయి. ఇలా ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే చక్కగా మనం పూజలకి, వ్రతాలకి, నోములకి వాడుకోవచ్చు. అలాగే మనము టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కానీ, ఏదైనా తీర్థయాత్రలకు వెళ్ళేటప్పుడు కానీ చిన్న బాక్స్లో ప్యాక్ చేసుకుని వెళ్ళి అక్షతలతో స్వామివారికి కానీ అమ్మవారికి కానీ పూజ చేసుకోవచ్చు. అక్షతల్ని ఇలా తయారు చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా అస్సలు పురుగు పట్టవండి. మనం తయారు చేసిన రోజు ఎంత ఫ్రెష్గా ఉంటాయో లాస్ట్లో వాడిన చివరి అక్షతలు కూడా అంతే ఫ్రెష్గా ఉంటాయి. ఇలా ముందుగానే అక్షతల్ని తయారు చేసి పెట్టుకోవటం వల్ల ఎలాంటి దోషము తప్పు ఉండదండి. అక్షతలు తయారు చేసుకోవటానికి కావలసిన వస్తువులు రైసు, పసుపు, కుంకుమ, ఆవు నెయ్యి, పచ్చకర్పూరము, విభూది. మనం దేవుడి కోసం తయారు చేసే అక్షతలు మిట్ట మధ్యాహ్నము చీకటి పడ్డాక తయారు చేసుకోకూడదు. అలాగే ఆదివారము, అమావాస్య రోజు కూడా దేవుడి కోసం అక్షతలు తయారు చేయకూడదు. దేవుడి కోసం అక్షతలు తయారు చేసుకునేటప్పుడు శుచిగా తయారు చేసుకోవాలి. స్నానం చేసుకొని ఉతికిన బట్టలు వేసుకున్న తర్వాత అక్షతలు తయారు చేసుకోవటం మంచిది. మనం పూజల కొరకు ఎప్పుడు అక్షతలు తయారు చేసుకున్నా నడుము విరగని బియ్యంతో అక్షతలు తయారు చేసుకోవాలి. అలాగే వైట్ రైస్తో మాత్రమే అక్షతలు తయారు చేసుకోవాలి. మనం తినే ప్లేట్స్, బౌల్స్ తోమనివి అయినప్పటికీ దేవుడి కోసం తయారు చేసిన అక్షతలు వాటిల్లో కలుపుకోకూడదు. ఇలా ఏదైనా చిన్న ఇత్తడి, రాగి, వెండి ప్లేట్స్ ఉంటే వాటిల్లో కలుపుకోవటం మంచిది. మీరు ఎంత క్వాంటిటీ రైస్తో అక్షతలు తయారు చేసుకోవాలనుకుంటున్నారో అన్ని రైస్ని ఇలా ఒక ప్లేట్లో వేసుకోండి. తర్వాత మనం తీసుకున్న రైస్ క్వాంటిటీని బట్టి పసుపు కూడా వేసుకోవాలి. పసుపు ఎప్పుడు మనం వంటల్లో వేసేది కాకుండా పూజల కోసం సపరేట్గా అమ్ముతారు, అదైనా కొనుక్కోవచ్చు. లేకపోతే సపరేట్గా మనం ఇంట్లో పసుపు కూడా పట్టించుకొని బాక్స్లో పెట్టుకొని స్టోర్ చేసుకుంటే ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. అలాగే మనం అక్షతలు ఎప్పుడు తయారు చేసుకున్నా ముద్ద కర్పూరంతో కాకుండా ఇలా అద్దం బిళ్ళల్లా ఉండే పచ్చ కర్పూరంతో తయారు చేసుకోవటం మంచిది. ఇలా పచ్చ కర్పూరంతో తయారు చేసిన అక్షతలంటే దేవీ దేవతలకి చాలా ప్రీతికరమైనవి. చిన్న పచ్చ కర్పూరం ముక్కని ఇలా వేలుతో మెత్తగా నలుపుకొని రైస్లో వేసుకోవాలి. వీటన్నిటితో పాటు ఆవు నెయ్యిని కూడా రెండు మూడు చుక్కలు రైస్లో వేసుకోవాలి. పూజల కొరకు ఎప్పుడు అక్షతలు తయారు చేసుకోవాలనుకున్న ఆవు నెయ్యితో మాత్రమే తయారు చేసుకోవాలి. బర్రె పాలతో తయారు చేసిన నెయ్యిని వాడకూడదు.
అలాగే అక్షతలను ఎప్పుడు నీళ్లు వేసి కలిపి తయారు చేయకూడదు. అక్షతల్ని ఎప్పుడు తయారు చేసుకున్నా ఇలా వేలుతో జంటలుగా కలుపుకుంటూ అక్షతలు తయారు చేసుకుంటే రైస్ విరగకుండా ఉంటాయి. అక్షతల్ని తయారు చేసుకునేటప్పుడు పిడికిల్లోకి రైస్ తీసుకొని గట్టిగా పిసికేసి నలిపేసి తయారు చేసుకుంటే రైస్ విరిగిపోతాయండి. విరిగిన రైస్తో తయారు చేసిన అక్షతలు పూజకు పనికిరావంటారు. ఇలా పసుపుతో తయారు చేసిన అక్షతలు శివుడికి తప్ప అన్ని దేవుళ్ళకి సమర్పించవచ్చు. నేను పసుపుతో తయారు చేసిన అక్షతలు పావు కేజీ రైస్తో తయారు చేసుకున్నాను. పసుపుతో అక్షతలు తయారు చేసుకోవటం అయిపోయింది. ఇప్పుడు కుంకుమతో అక్షతలు తయారు చేసుకుందాము. మనం ఎప్పుడు అక్షతలు తయారు చేసుకున్నా స్వామివారి అమ్మవారి నామాన్ని కానీ మంత్రాన్ని కానీ మనసులో తలుచుకుంటూ అక్షతలు తయారు చేసుకోవటం మంచిది. మీరు ఎంత క్వాంటిటీ రైస్తో కుంకుమ అక్షతలు తయారు చేసుకోవాలనుకుంటున్నారో అన్ని రైస్ని ఇలా ఒక ప్లేట్లో వేసుకోండి. అలాగే రైస్లో కొంచెం కుంకుమ కూడా వేసుకోవాలి. కుంకుమ అక్షతలు ఎప్పుడు తయారు చేసుకున్నా బాగా రెడ్గా ఉండే కుంకుమతో తయారు చేసుకుంటే మంచి కలర్లో ఉంటాయి అక్షతలు. రైస్లో కొంచెం పచ్చకర్పూరం కూడా ఇలా వేలుతో మెత్తగా నలుపుకుంటూ వేసుకోవాలి. అలాగే రెండు మూడు చుక్కలు ఆవు నెయ్యి కూడా వేసుకోవాలి. మనం అక్షతలు ఎప్పుడు తయారు చేసుకున్నా పసుపు, కుంకుమ, ఆవు నెయ్యి, పచ్చకర్పూరము ఎక్కువ ఎక్కువ ఒకేసారి వేసేయకూడదు. అక్షతలు కలుపుకుంటూ ఏది సరిపోలేదో అది కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మీరు ముఖ్యంగా అక్షతలు తయారు చేసుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది, ఆవు నెయ్యి వేసుకునేటప్పుడు ఫస్ట్ ఒక్క చుక్క వేసుకొని కలుపుకోవాలి. సరిపోకపోతే ఇంకొక చుక్క వేసుకుంటూ కలుపుకోవాలి. అలా కాకుండా ఒకేసారి నాలుగైదు చుక్కలు వేసుకొని కలుపుకున్నారనుకోండి, అక్షతలన్నీ పొడి పొడిగా రావు, ముద్ద ముద్ద అయిపోతాయి. అక్షతలకి అన్నీ సరిపోయావో లేదో ఎలా తెలుస్తుందని కొత్త వాళ్ళకి డౌట్ రావచ్చు. అక్షతలు మంచి సువాసనతో నిండు కలర్లో పొడి పొడిలాడుతూ మంచి షైనీగా ఉన్నాయంటే అక్షతలు బాగా కుదిరినట్లు అర్థమండి. ఒకవేళ అక్షతలు తయారు చేసుకునేటప్పుడు ఎక్కువ నెయ్యి యాడ్ చేసుకుంటే అక్షతలు ముద్ద ముద్దగా అయ్యేటప్పుడు ఇంకొంచెం రైస్ యాడ్ చేసుకొని మీరు ఏ కలర్ అక్షతలు అయితే తయారు చేసుకుంటున్నారో ఆ పసుపు అయితే పసుపు, కుంకుమ అయితే కుంకుమ యాడ్ చేసుకొని కొంచెం పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకొని అన్ని మిక్స్ అయ్యేటట్లు కలుపుకుంటే అక్షతలు మంచిగా రెడీ అయిపోతాయి. మర్చిపోయి కూడా అక్షతలు తయారు చేసేటప్పుడు పిడికిలతో నలుపుతూ పిసుకుతూ అక్షతలు తయారు చేయకూడదు. ఒకవేళ మర్చిపోయి అలా కలిపారంటే రైస్ విరిగిపోతాయండి. గుర్తు పెట్టుకొని జాగ్రత్తగా అక్షతలు తయారు చేసుకోండి. ఈ ఎరుపు రంగు అక్షతలు అంటే అమ్మవారికి, సూర్య భగవానుడికి అత్యంత ప్రీతికరమైనవి. అలాగే ఆంజనేయ స్వామికి కూడా ఎరుపు రంగు అంటే ఇష్టం కనుక స్వామివారికి కూడా సమర్పించవచ్చు. కుంకుమతో అక్షతలు తయారు చేసుకోవటం అయిపోయింది. ఇప్పుడు శివయ్యకు ఎంతో ఇష్టమైన విభూతితో శ్వేతాక్షతలు తయారు చేసుకుందాము. ఇలా అక్షతలు తయారు చేసుకునేటప్పుడు మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది, విరిగిపోయిన నూకల్లాంటి రైస్తో అక్షతలు తయారు చేసుకోకూడదు. అలా విరిగిన రైస్తో తయారు చేసిన అక్షతలు పూజకు పనికిరావు అంటారు. శ్వేతాక్షతలు తయారు చేసుకోవటానికి రైస్ని ఇలా ఒక ప్లేట్లో వేసుకోవాలి. అలాగే కొంచెం విభూతిని కూడా వేసుకోవాలి. వీటితో పాటు కొంచెం పచ్చకర్పూరము, రెండు మూడు చుక్కలు ఆవు నెయ్యి వేసి అంతా మిక్స్ అయ్యేటట్లు ఇలా వేళ్ళతో జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా అక్షతల్ని కలుపుకునేటప్పుడు ఏది సరిపోలేదు అనిపిస్తే అది కొంచెం వేసుకొని జెంటిల్గా అక్షతల్ని కలుపుకోవాలి. నేను ఈ వీడియోలో చెప్పిన చిన్న చిన్న టెక్నిక్స్ని ఫాలో అయ్యారంటే కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా అక్షతల్ని తయారు చేసుకోవచ్చండి. ఇలా అక్షతల్ని తయారు చేసుకున్నారంటే మంచి సువాసనతో పురుగు పట్టకుండా చాలా రోజులు స్టోర్ ఉంటాయి.
శ్వేతాక్షతలు కూడా తయారు చేసుకోవటం అయిపోయింది. ఇలా తయారు చేసుకున్న శ్వేతాక్షతలతో శివయ్యకు పూజ చేసుకుంటే చాలా మంచిదండి. చూసారా కలర్ కాంబినేషన్ కూడా అక్షతలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. సో ఇలా మూడు రకాల అక్షతలు తయారు చేసుకుని రెడీగా పెట్టుకుంటే ఎప్పుడు ఎలాంటి వ్రతాలు, నోములు, పూజలు, నవరాత్రులు వచ్చినా కానీ చక్కగా స్వామివారికి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అలాగే మన ఇంట్లో నిత్య దీపారాధన చేసేటప్పుడు కూడా ఫ్లవర్స్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఫ్లవర్స్ లేని రోజు పూజ మానేయకుండా ఇలా అక్షతలు సమర్పించి కూడా దేవీ దేవతలకి పూజ చేసుకోవచ్చు. మాలాగా వేరే కంట్రీస్లో ఉండే వాళ్ళకి మన ఇండియాలో దొరికినట్లు అన్ని సీజన్స్లో ఫ్లవర్స్ దొరకవండి. ఫ్లవర్స్ దొరికినప్పుడు ఫ్లవర్స్ అక్షతలు రెండు సమర్పించి పూజ చేసుకుంటాము. ఇంకా ఫ్లవర్స్ దొరికినప్పుడు ఇలా అక్షతలు సమర్పించి కూడా పూజ చేసుకోవచ్చు ఫ్లవర్స్కి బదులు. అలాగే మనకి తొందరలో వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదా, ఫ్లవర్స్ ఎక్కువ ఉంటే ప్రతి నామానికి మంత్రానికి ఫ్లవర్స్ సమర్పించి పూజ చేసుకోవచ్చు. ఫ్లవర్స్ లేకపోతే ఫ్లవర్స్కి బదులు అక్షతలు సమర్పించి కూడా పూజ చేసుకోవచ్చు. అంత పవిత్రమైనవండి అక్షతలు. మన ఇంట్లో ఏదైనా వ్రతాలు, నోములు, పూజలు చేసేటప్పుడు పూజ దగ్గరకు కావాల్సిన కొన్ని వస్తువులు మర్చిపోతుంటాము, కొనటము ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకుండా ఆ వస్తువుల ప్లేస్లో అక్షతలు సమర్పించి ఆ వస్తువు పేరు చెప్పి సమర్పయామని చెప్పొచ్చు. పూజలకు వాడిన అక్షతల్ని ఎప్పుడు కాలుతో తొక్కటం కానీ నడిచే త్రోవల్లో కానీ వేయకూడదు. ఎవరు తొక్కని పచ్చని చెట్ల కింద కానీ ఏదైనా పక్షులకు వేసేయటం మంచిది. మనం తయారు చేసుకున్న అక్షతల్ని ఇలా ఎయిర్ టైట్ జార్లో వేసుకుని క్యాప్ పెట్టి స్టోర్ చేసుకుంటే ఎప్పుడు మంచి సువాసనతో పురుగు పట్టకుండా ఉంటాయి. వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.